హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంకా స్టార్టింగ్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి. ఇంకా ఆ బౌల్లో మనము ఎగ్ బీట్ చేసుకొని దాంట్లో సరిపడా సాల్ట్ అండ్ కారం అండ్ పసుపు మూడు మనం మిక్స్ చేసుకొని బాగా బ్లెండర్తో మనం బ్లెండ్ చేసుకోవాలి. అండ్ చేసుకొని మూడు మిక్స్ అయిన తర్వాత మనము ఇంకా ఈ బ్రెడ్ ఉంటుంది కదా, అవి స్లైసెస్గా తీసుకొని అండ్ ఇంకా ఈ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని మనము ఇంకా మనం ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి మనం దాన్ని ముంచేసుకొని అండ్ మొత్తం అప్లై అయిన తర్వాత దాన్ని మనం పెనం మీద హీట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా మనం మొత్తము గీతోనే చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది. ఆయిల్ కన్నా మనం గీ వాడితేనే చాలా టేస్ట్ అనేది వస్తుంది, స్వీట్నెస్ కూడా వస్తుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా చాలా త్వరగా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేసేయండి. మనకి ఇంకా ఎగ్ కావాలంటే కూడా ఎక్కువగా వేసుకొని అప్లై చేసుకొని చేసుకోవచ్చు. ఇది ఎంతో మనకి ప్రోటీన్ ఫుడ్ కదా ఎగ్ అనేది. అండ్ ఇంకా దీంట్లోకి మనం టమాటా సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఈరోజు అయితే నేను చికెన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా చికెన్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా తెచ్చుకొని దానికి బాగా వాష్ చేసుకొని ఇంకా నేను నార్మల్ చికెన్ కాకుండా ఈసారి పెప్పర్ చికెన్ ట్రై చేద్దామని చేస్తున్నాను. పెప్పర్ చికెన్ అయితే నేను చాలాసార్లు చేసుకున్నాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి అయితే పెప్పర్ చికెనే చేస్తున్నాను. అది ఎలా ప్రాసెస్ అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అండ్ దీనికి కావాల్సిన మా ఐటమ్స్ వచ్చి మనకి మిరియాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇవి ఈ మూడు కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇంకా మిక్సీ జార్లో మనకి బాగా పేస్ట్లా గ్రైండ్ చేసుకొని అండ్ ఇంకా ఇది పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకా ఇవి గ్రైండ్ చేసేటప్పుడు అండ్ ఇంకా మనం ఇది దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు అవి కూడా వేసుకుంటే మనకి స్పైసీనెస్ అనేది యాడ్ అవుతుంది. అండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఇంకా ఆవాలు కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇంకా నేను పక్కన ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు కూడా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా నేను ఆనియన్స్ అనేది వేసాను. అండ్ ఇంకా ఆనియన్స్ రెడ్డిష్ వచ్చిందా ఫ్రై చేసుకుంటుండాలి. అండ్ ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా సరిపడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయిందాకా.
అల్లం పేస్ట్ కూడా మనకు బాగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇంకా ఇందాక మిక్సీ జార్లో మనము వేసుకున్నాం కదా పచ్చిమిర్చి, మిరియాలు, ఆ పేస్ట్ అనేది కూడా దీంట్లో యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసి ఇది కూడా మనకి బాగా పచ్చి వాసన పోయిందాక బాగా ఆయిల్లో అనేది బాగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇది బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత, అండ్ ఇంకా నేను ఇందాక కుక్కర్ పెట్టుకున్నాను కదా, అంటే చికెన్ వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు వేసి నేను 3 విజిల్స్ రానిచ్చాను. ఇంకా అది రానిచ్చి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా తర్వాత ఇది బాగా ఫ్రై అవుతున్న తర్వాత ఇవి కూడా మొత్తం యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి బాగా డీప్ ఫ్రై అయిన దాకా మనం బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. And last chicken powder add చేసేసి అండ్ ఇంకా మనకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అలా బయటకు వెళ్తున్నాము. ఇంకా ఎక్కడికి అనుకుంటున్నారా? చూసారు కదా, బజాజ్ ఎలక్ట్రానిక్స్ అని చెప్పి, అండ్ ఇంకా సోనోవిజన్ ఎలక్ట్రానిక్స్, రిలయన్స్ డిజిటల్, ఇవన్నీ ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇంకా మాకు ఫ్రిడ్జ్ అనేది పాడైపోయింది. ఫ్రిడ్జ్ పాడైపోయి కూడా మాకు ఒక 1 మంత్, 2 మంత్స్ పైన అవుతా ఉంది. అలాగే ఇంకా మేనేజ్ చేస్తూ వస్తున్నాను. మా ఫ్రిడ్జ్ టూర్ చేసినప్పుడు మీకు చూపించాను కదా, సైడ్ బై సైడ్ డోర్ పెద్ద ఫ్రిడ్జ్. బట్ అది కొంచెం మాకు ఆ హౌస్లో పవర్ ప్రాబ్లం అయి ఉండడం వల్ల అది కాలిపోయింది. సో ఇంకా అది రిపేర్ చేపించడానికి కూడా ఇంకా ఎందుకులే, మా కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఒక పక్క మొత్తం అది డీపే వచ్చింది, ఇంకో పక్కన ఫ్రిడ్జ్ వచ్చింది. డీప్ అయితే నేను అసలు యాక్చువల్గా వాడను. ఎవరైనా ఐస్ క్రీమ్స్ చేసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు వాడడానికి బాగుంటుంది. కానీ నాకు ఇంకా అది వేస్ట్ అనిపించింది. ఎలాగ రిపేర్ వచ్చింది కదా, ఇంకా రిపేర్ చేయించే బదులు కొత్తది తీసుకుందాం అని చెప్పి నేను ఇంకా కొత్తది తీసుకుందాం అని చెప్పి షాప్కి అయితే వచ్చేసాను. అండ్ ఇంకా షాప్లో అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా అంటే అంత చిన్నది కాకుండా అంత పెద్దది కాకుండా మీడియం తీసుకుందాం అని చెప్పి. అండ్ ఇంకా ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. బట్ ఇంకా మాకు నచ్చిన కలర్ అయితే దొరకలేదు. సో ఇంకా వెతుకుతూ ఉన్నాము. ఆ ఫ్రిడ్జెస్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు యాక్చువల్గా చాలా చిన్నప్పుడైతే నేను మామూలు ఫ్రిడ్జెస్ చూశాను, కానీ ఇప్పుడు చాలా పెద్ద పెద్ద ఫ్రిడ్జెస్ వచ్చేస్తున్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇంకా నేను ఈసారి తీసుకునేది డ్యూయల్ కన్వర్టర్ ఉంటుంది కదా, fridge and deep fridge convert అయ్యేది, అది తీసుకుందాం అనుకుంటున్నాను. అలా తీసుకోవడం వల్ల రెండు యూజ్ అవుతుంది కదా, పైన మన డీప్ కూడా కన్వర్ట్ అయిపోతుంది, అది అనుకుంటున్నాను. ఇంకా ఆ మోడల్ అనేది కలర్ లేదు, బట్ చూడాలి, వెయిట్ చేయాలి. అండ్ ఇంకా మా ఫ్రిడ్జ్ ఉంది కదా, పాత ఫ్రిడ్జ్, అది ఇంకా నేను మా వారు నా బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చారు. అందుకని ఇంతకాలం వాడుతూ ఉన్నాను సెంటిమెంట్గా. బట్ ఇంకా అది పోయింది కదా, సో ఇంకా చేంజ్ చేద్దామని వచ్చాను. ఇవైతే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా మొత్తం మేము చూసింది అయితే 45 ప్లస్ ఉంది. ఇంకా అవన్నీ చూస్తూ వెళ్తున్నాం. మా దగ్గర ఉండేది మాత్రం 80,000 ఉంది. సో ఇంకా తగ్గించి తీసుకుంటున్నాము. మరి ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ మీద ఫ్లవర్స్, పెయింటింగ్ చాలా బాగున్నాయి. అవన్నీ చిన్న ఫ్రిడ్జెస్కి అయితే ఉన్నాయి, కానీ పెద్ద ఫ్రిడ్జెస్కి అయితే అవి లేవు. ఆ మోడల్ నార్మల్గా ప్లెయిన్గా వచ్చున్నాయి. బట్ ఇంకా పెద్దది తీసుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నాము. చాలా బాగున్నాయి కదా ఫ్రిడ్జ్లు అయితేను.
అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? ఇంకా నాకు ఎందుకో ఒక 2 డేస్ నుంచి ఐ ప్రాబ్లంగా ఉంది. ఐ బాగా నొప్పి పుడతా ఉంది. ఒక మనకి రైట్ సైడ్ I ఉంటుంది కదా, కుడి చేతి కన్ను, అదైతే బాగా నొప్పిగా ఉంది అండ్ హెడేక్ వస్తూ ఉంది. సరే ఐ ప్రాబ్లం ఏమో అని చెప్పి నేను ఇంకా డాక్టర్ అగర్వాల్స్ ఉంటుంది కదా, అక్కడ హాస్పిటల్కి అయితే వచ్చాను. మరి ఏంటనే ప్రాబ్లం అనేది ఇంకా తెలియదు. సో హాస్పిటల్లో కూర్చో ఉన్నాను, ఇంకా పిలవలేదు. బట్ పెయిన్ అయితే చాలా ఎక్కువగా వస్తూ ఉంది, ఐ ప్రాబ్లము అసలు ఇంకా కంటిన్యూస్ హెడేక్ కూడాను. బట్ ఇంకా వెళ్ళి డాక్టర్కి అయితే చూపించుకున్నాను. డాక్టర్ అయితే ఇంకా చెప్పేశారు ఫైనల్గా ఏం లేదు, కన్ను అయితే ప్రాబ్లం ఏం లేదు, ఐ ప్రాబ్లం బాగానే ఏం లేకుండా బాగానే ఉంది. బట్ మీకు హెడేక్ ఐ ప్రాబ్లం వస్తుంది కదా, సో మీరు ఏదో ఆలోచిస్తున్నారు, మీరు చాలా డిప్రెషన్లో ఉన్నట్టున్నారు, సో దానికి సంబంధించిన కౌన్సిలింగ్ తీసుకోండి, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి నన్ను ప్రిఫర్ చేశారు. బట్ ఇంకా నేను వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య టెన్షన్స్ ఎక్కువైపోయాయి అసలు. ఇంకా మా సిస్టర్ ఈ మధ్య ఎందుకనో బాగా గుర్తొస్తూ ఉంది ప్రతి విషయంలోనూ. అండ్ ఇంకా ఎందుకనో తెలియదు, మైండ్ అంతా ఇదైపోయింది. సో ఇంకా సార్ దగ్గరికి అయితే వెళ్ళి చూపించుకోమని చెప్పి రిఫర్ చేశారు. సో ఇంకా అంటే నైట్ టైం కూడా నాకు నిద్ర పట్టట్లేదు. ఇంకా నిద్ర కూడా లేనందువల్ల ఇంకా ఇవన్నీ ఆలోచించడం వల్ల అలా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి మీరు డాక్టర్ చూపించుకుంటే ఆయన మీకు ఏమన్నా ట్యాబ్లెట్స్ ఇస్తాడని చెప్పి చెప్పారు. సో ఫైనల్గా ఇంకా ఇంటికైతే వచ్చేసాను. సో ఇంకా నేను ఆలోచించడం తగ్గించి ఇంకేదైనా ఎక్సర్సైజ్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా జిమ్ సంబంధించి చేయడం కానీ, కొంచెం బిజీ అయిపోతే బాగుంటుందని చెప్పి ఇంకా నేను మీకు చెప్పాను కదా మా ఇంటి చుట్టూ పార్కులు ఉన్నాయని. సో ఇంకా అక్కడికైతే వచ్చేసాను. అండ్ ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా ఇవన్నీ, ఇంకా అవన్నీ ఎక్సర్సైజ్ మిషన్స్ ఇవన్నీ చేస్తూ ఉన్నాను. సో మన హెల్త్ గురించి మనం కూడా ఆలోచిస్తూ ఉండాలి. ఇంకా ఎలా అంటే పోయిన వాళ్ళ గురించి ఏం చేయలేము. సో ఇంకా అలా ఆలోచించడం వల్ల మైండ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంది. సో ఎక్సర్సైజ్లు అవి చేయడం వల్ల, వాక్ చేయడం వల్ల కూడా మనం కొంచెం కంట్రోల్ అవ్వచ్చు అని చెప్పి నేను ఇవైతే చేస్తున్నాను. అండ్ ఇంకా అన్నీ ఒక్కో జిమ్ అయితే చేస్తా. అండ్ ఇంకా సంతోషాలు వచ్చినా బాధలు వచ్చినా ఒకేసారి వస్తాయి అని అంటారు కదా, అలాగేను సంతోషాలు వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి వచ్చాయి. అలాగే ఇప్పుడు బాధలు అంటున్నాను కదా, అవి కూడాను అన్నీ ఒకేసారి వస్తున్నాయి. ఎలా అంటే ఇప్పుడు తను మా సిస్టర్ లేకపోవడం కానీ, అండ్ ఇంకా మళ్ళీ నేను ఇప్పుడు జాబ్ సర్చ్లో ఉన్నాను. అండ్ ఇంకా జాబ్ కూడా సర్చింగ్లో ఉన్నాను, అది కూడా ఇంకా ముందుకు రావట్లేదు, వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంది. అట్లా అన్ని పరిస్థితులు ఎలా అంటే ఒకసారే వస్తాయి, అనుకునేవన్నీ ఏమి నెరవేరకుండా మనం అనుకున్నప్పుడే. అండ్ ఇంకా నేను గ్రూప్ 2 కూడా రాశాను చెప్పాను కదా, దాంట్లో కూడా ఇంకా నేను క్వాలిఫై అవ్వలేదు. అట్లా ఎంత కష్టపడినా కూడా క్వాలిఫై అవ్వలేకపోయాను. అండ్ ఇంకా జాబ్ సర్చింగ్ అంటున్నాను కదా, బ్యాంక్ జాబే చూసుకుంటున్నాను. ఇంతకుముందు అదే చేశాను కదా, అది కూడా సర్చింగ్లో ఉన్నాను, అది కూడా ఇంకా ముందుకైతే వెళ్ళట్లేదు.
ఎప్పుడు వస్తుందో ఏంటో అనేది అది కూడా వెయిటింగ్లో ఉంది. అట్లా అన్ని డిప్రెషన్ వల్ల, ఈ విధంగా ఆలోచించడం వల్ల నాకు ఇంకా హెడేక్ వచ్చేసి కన్ను నొప్పి వచ్చేసి అలా అయిపోయింది. సో ఇంకా ఇవన్నిటి నుంచి బయటికి రావాలి, ఎలా జరగాలో అలా జరగద్ది. సో నేను ఇవన్నీ ఆలోచించడం మానేసి కొంచెం నార్మల్గా అయ్యేటట్టుగా ట్రై చేస్తున్నాను. ఓకేనండి, చూసారు కదా, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.